హాయ్ అండి సత్యవతి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్లోకి ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి. మార్నింగ్ పెట్టిన డోలా కానీ మ్యాష్మెలో కానీ ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి. 4 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 130 రూపీస్వి. 120 రూపీస్ వచ్చేసి 3 శారీస్ అవైలబుల్ అండి. 5 to 5.75 మధ్యలో వస్తుంది. ఓకేనా?
ఇవి సేమ్ కలర్స్ కాకపోతే బోర్డర్ చేంజ్ అండి. డోలా 4 to 5 meters 3 cut వస్తుందండి. ఇది ఏదైనా కానీ 3 ముక్కలు వస్తుంది. ఓకేనా? ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి. నిన్న పెట్టిన వీడియోలో కానీ ఇవి కానీ. ఫాస్ట్గా లైక్స్ చేయండి. మంచి బ్రాసో ఐటమ్స్ అండ్ జార్జెట్ చూపిస్తానండి. జస్ట్ ఇప్పుడే వచ్చి నేను వెంటనే లైవ్ పెడుతున్నాను. ఓకేనా? లైవ్ బుకింగ్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకుందరు. 10 లైక్స్ వస్తే స్టార్ట్ చేస్తానండి. ఫాస్ట్గా అయితే లైవ్స్లోకి వచ్చేసేయండి అందరూ. ఇదిగోండి మంచి బ్రాసో ఐటమ్స్, ఆల్ మిక్సర్ వస్తుంది, చూపిస్తాను. ఓకేనా? చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. 3 మీటర్స్ ఫుల్ అండి. ఓకేనా? 3 మీటర్స్ ఫుల్ పీస్ వస్తుంది, 2 కట్గా రాదు, సింగిల్ పీసే 3 మీటర్స్ అనేది వస్తుంది. ఓకేనా? 2.9 to 3.2 వరకు అని చెప్తానండి. ఇదిగోండి, ఫాస్ట్గా లైక్స్ ఇచ్చేసేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళు వెంటనే పిక్స్ పెట్టేసేయండి. మీరు పిక్స్ పెట్టకపోతే నేను వేరే వాళ్ళకి ఇస్తానండి, ఎవరైతే పెడతారో వాళ్ళకి ఇచ్చేసేస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే నేను ఓన్లీ 3 డేస్ మాత్రమే అవైలబుల్ అండి.
ఎస్ మేడం, చేశారు సుమతి గారు. రేపు పేమెంట్ చేసిన వాళ్ళే రేపు మార్నింగ్ డిస్పాచ్ అవుతాయి మేడం. లోకల్ వాళ్ళకి 2 వర్కింగ్ డేస్, నాన్ లోకల్ వాళ్ళకి 4 to 5 working days madam. బ్రాసోలో 3 metres అండి, 3 ఫుల్ పీస్ వస్తుంది. కొన్ని ఆల్ మిక్స్డ్ వచ్చినాయి చూపిస్తానండి. ఏదైనా 3 మీటర్స్. ఇది పింక్, ఇదంతా ఫాయిల్ ప్రింట్ కన్నా కొద్దిగా బాగుంటుందండి. అంటే మనకి ఇలా వాషబుల్ ఉంటుంది, ఒక 10 టైమ్స్ అలా వాష్ చేసుకోవచ్చు, వెంటనే పోదు. ఇది డార్క్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది. ఓకేనా? ఫాస్ట్గా లైక్స్ ఇవ్వండి, చూపిస్తాను కలెక్షన్. ఇంకా 120 రూపీస్ ఓన్లీ అండి. 3 మీటర్స్ ఫుల్ వస్తుంది, 120 రూపీస్ ఓన్లీ. ఈసారి కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి, అసలు ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ వర్క్ వచ్చింది. హాయ్ అండి, సిల్వర్ థ్రెడ్ వర్క్ ఫినిషింగ్ వచ్చింది, కనిపిస్తుంది. ఇది మీటరే 90 రూపీస్ అలా ఉంటుందండి. మనం 3 మీటర్స్ కూడా 120 రూపీస్కే ఇస్తున్నాము, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇదిగోండి ప్రతి కలెక్షన్. బాందిని శారీస్ 150లో ఓన్లీ 2 శారీస్ మిగిలినాయండి. ఇవి 100 పీసెస్లో ఓన్లీ 3 పీసెస్ మాత్రమే మిగిలినాయి. మొత్తం క్లోజ్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అవైలబుల్ లేవు. మళ్ళీ న్యూ స్టాక్ వచ్చేసింది. జార్జెట్ 3 మీటర్స్, బ్రాసో 3 మీటర్స్ వచ్చింది, పెట్టేస్తాను ఇప్పుడు. ఓకేనా? ఒక 5 మినిట్స్ చూసి లైవ్లోకి ఎక్కువ మంది రాకపోతే నేను మళ్ళీ వీడియోనే పెట్టేస్తానండి. నాకు వీడియోలోనే తొందరగా బుక్ అయిపోతున్నాయి. లైవ్లో 2 అవర్స్ ఉన్నా కానీ బుక్ అవ్వట్లేదు. సో అందుకే నేను వీడియోసే ప్రిఫర్ చేస్తాను. అసలు ఇది చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఓన్లీ 120 రూపీస్ అండి. లైక్స్ ఇవ్వండి, ఇంకా లైక్స్ ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే. 5 తీసుకుంటాను మేడం, 5 తీసుకుంటాను.
అంటే ఇప్పుడు జార్జెట్ కూడా చూపిస్తాను కదా, అందుకని 5 తీసుకుంటానని చెప్తున్నా. ఒకవేళ దీంట్లో 3 తీసుకుంటే జార్జెట్ 120 రూపీస్ అండి.
In some ways, my journey is
ఇవన్నీ 120 రూపీస్వేనండి. ఇది 3 ఫుల్ వస్తుంది. అవి వచ్చేసి 4 to 5 metres వస్తాయి. అవి వచ్చేసి 4 to 5 metres 3 ముక్కలుగా వస్తుందండి. ఇది వచ్చేసి సింగిల్ పీసు 3 మీటర్స్ 120 రూపీస్ అండి. ఇది చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంది. రాజేశ్వరి గారు పెట్టినా మేడం వైట్ మీకు? రాజేశ్వరి గారు వైట్ పెట్టినా? లేవు మేడం, అవన్నీ సోల్డ్ అవుట్. హాయ్ అండి సుమతి గారు, ఉమేష్. స్క్రీన్ షాట్ పెట్టండి అండి గీతా గారు. నిన్న మీరు బుక్ చేసినవి కూడా ఒక పీస్ ఉందండి. ఒక పీస్ ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చారు. మీరు బుక్ చేసినవి అయినా 2 పీసెస్ నాకు స్క్రీన్ షాట్ రావట్లేదు, నేను వేరే వాళ్ళకి ఇస్తున్నాను. అవి కూడా ఎందుకు మిగిలినాయి అంటే నాకు స్క్రీన్ షాట్ పెట్టలేదు బుక్ చేసుకున్న వాళ్ళు, లేదంటే అవి కూడా లైవ్లోనే క్లియర్ అయిపోయాయి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి మేడం. మేడం ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చా కదా, 6305027951, ఆ నెంబర్కి వచ్చేసి మీరు స్క్రీన్ షాట్ తీసింది పంపించండి, ఓకేనా? నేను అమౌంట్ ఫోన్పే నెంబర్ చెప్తాను, తర్వాత నేను పోస్ట్లో పంపిస్తాను మేడం. 4 to 5 working డేస్లో వస్తుంది నాన్ లోకల్ వాళ్ళకి, లోకల్ వాళ్ళకైతే 2 వర్కింగ్ డేస్లో వస్తుంది.
ఇంకా శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళు, కట్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళు, పేమెంట్ ఎవరైతే వేయలేదో వాళ్ళు నాకు అర్జెంటుగా పేమెంట్స్ వేస్తే నేను ప్యాకింగ్ స్టార్ట్ చేస్తానండి. ట్రాకింగ్స్ ఇస్తాను. కొంతమందివి అయిపోయినాయి ఆల్రెడీ. ఓకేనా? ఆ రెండు గీత గారు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? ఋషి వైట్ గీత గారికి పెడుతున్నాను మేడం. ఇప్పుడు మీరు ఏదైనా యాడ్ చేసినా షిప్పింగ్ మళ్ళీ సపరేట్ పే చేయాలి మేడం, దాంతోపాటు రాదు. ఈ మోడల్లో షిప్పింగ్ మళ్ళీ దీనికి సపరేట్ పే చేయాల్సి ఉంటుంది. ఇంతకు ముందులాగా ఎన్ని పీసెస్ తీసుకున్నా కానీ 50 రూపీస్ షిప్పింగ్ లేదు మేడం. ఓకేనా? ఇప్పుడు మీరు దీంట్లో సపరేట్గా ఎన్నైనా తీసుకోండి, 50 రూపీస్ సపరేట్గా ఉంటుంది. ఎస్ మేడం, ఇది 3 మీటర్ పీస్ కదా, ఈ మొత్తం పీస్ కలిపి 120 రూపీస్ మేడం, సింగిల్ పీసే. నెక్స్ట్ కలర్ చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ మాత్రం. చెప్తాను మేడం, ఒకసారి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇంకా లైక్ చేయండి, 4 లైక్స్ ఇవ్వండి, ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను, ఇంకొక 4 లైక్స్ ఇచ్చేసేయండి. ఇవన్నీ కూడా 120లో పెడుతున్నాను, ఎందుకంటే ఇంకా 3 పీసెస్సే కాబట్టి అవి కూడా 4 to 5 meters 120లోనే పెడుతున్నానండి. పర్పుల్ కలర్ రాజశేఖర్, నేమ్ ఏంటో చెప్పండి మేడం, స్క్రీన్ షాట్ తీసుకోండి. నేమ్ ఏంటో చెప్పండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. వైట్ గీతా గారికి పెట్టాను, ఇంకెవ్వరు మెసేజెస్ కూడా పెట్టొద్దు మేడం, ఓకేనా? స్వప్న గారు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి మేడం. లైవ్ అయిపోయేలోపు దయచేసి స్క్రీన్ షాట్స్ పెట్టేసేయండి. ఇది bottle dark green, bottle green colour అండి. 120 రూపీస్ 3 మీటర్స్. ఒక 5-10 తగ్గినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి, ఎందుకంటే ఎక్కువే వస్తాయి కానీ తక్కువ రాదు. ఎవరికైనా బై మిస్టేక్ 1 పీస్లో 5 mm 10 mm తగ్గినా అడగొద్దు, ఓకేనా? ప్రతి వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ ఈ వీడియోలో చెప్పలేదు అనుకుంటారేమో అని చెప్తున్నా, ఓకేనా? 120 రూపీస్ అండి ఇది.
నెక్స్ట్ డిజిటల్ అండి, చాలా బాగుంది. 3 మీటర్స్ మేడం, ఇవన్నీ 3 మీటర్స్వే మేడం, ఇవన్నీ 3 మీటర్స్వే. ఇది 110 మేడం, ఇది వచ్చేసి 110 రూపీస్. అసలు చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. 110 రూపీస్ అండి. 3 మీటర్స్ ఫుల్, 3 మీటర్స్ సింగిల్ పీసే వస్తుంది, 110 రూపీస్. నామీ బ్లూ కలర్ ఇది, బ్రాసోలో నామీ. అసలు ఇవన్నీ 3 మీటర్సే మేడం, ఏదైనా 3 మీటర్సే. ఒక పీస్కైనా 50 రూపీస్ మేడం, 50 పీసెస్కైనా 50 రూపీసే. ఓకేనా? రెండు అయిపోయినాయి అండి. వైట్ వచ్చేసి గీతా గారికి పెట్టా, స్వప్న గారికి పర్పుల్ పెట్టేసా మేడం, రెండు అయిపోయినాయి. ఓకేనా? 120 రూపీస్ అండి. చెక్స్లో స్కై బ్లూ లేదు మేడం. ఆ స్కై బ్లూ వచ్చేసి బాందిని 5 to 5.75 మధ్యలో వస్తుంది, 3 పీసెస్గా వస్తుంది. అది బాందిని శారీ మేడం. మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి టిక్ మార్క్ పెట్టి షేర్ చేయండి. ఓకేనా? ఈ పింక్ 110 అండి, పింక్ కూడా 110 రూపీస్.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను. మేడం రోజు రోజుకి కలెక్షన్ వస్తూనే ఉంటుంది మేడం, ఓకేనా? ఇవి ఇప్పుడు వచ్చినాయి, మళ్ళీ రేపు ఇంకో కొత్త కలెక్షన్ వస్తుంది, మళ్ళీ ట్యూస్డే వేరే కలెక్షన్ వస్తుంది, Wednesday collection, different different collections వస్తూనే ఉంటాయి మేడం. ఇంకో జిమ్మిచ్చు టైప్లో కలెక్షన్ కూడా వస్తుంది మేడం, అది మరి రేపు మార్నింగ్ వస్తుందేమో, అది కూడా చాలా బాగుంది. 2 మీటర్ పీసెస్ కావాలి అంటే 3 పీసెస్ అయినా అవైలబుల్ ఉంటాయి. ఇవి 110 అండి, 3 మీటర్స్ ఫుల్ 110. నేను చెప్పినవి మాత్రమే 120. ఇవి 120 అండి. లేవు మేడం కాటన్ కట్ పీసెస్.
3 మీటర్స్ జార్జెట్ మోడల్ చూపిస్తానండి. బ్రాసో వీడియో పెట్టేస్తాను, ఓకేనా? ఎందుకంటే ఇవి ఎక్కువ పీసెస్ వచ్చినాయి, సో ఇవి చూపించేస్తాను. ఇవి లాస్ట్ టైం చాలామంది అడిగారు, కొన్నే రీస్టాక్ అయినాయి అండి, ఓకేనా? కొన్ని కలర్స్ ఒక 20 పీసెస్ వరకు రీస్టాక్ అయినాయి. ఫాస్ట్గా చూపిస్తాను. 3 మీటర్స్ అండి ఇవి కూడా. ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఇవన్నీ ఏదైనా 100 రూపీస్ అండి, ఏదైనా 100 రూపీస్. 3 మీటర్ ఒక్క పీసే వస్తుంది. ఏదైనా 100 రూపీస్ జార్జెట్. కొన్ని బ్రాసో కూడా కలిసినాయి అండి,
ఓకే, చేతిఫుల్ ఎంతసేపు అయ్యింది లైవ్ స్టార్ట్ అయ్యి?
ఓకేనా?
జస్ట్ ఇప్పుడే మేడం.